నాకు అర్జెంటుగా ఆరు అడుగుల పాము కావాలి.
అదే కుదరదు.
ముసలయ్య ముసలయ్య, మా ఇన్స్పెక్టర్ గారు అబ్బాయి కడుపు నొప్పితో మెలికలు తిరిగిపోతున్నాడయ్యా. ఆరు అడుగుల పాము చర్మం ఒలిచి బెల్ట్ కుట్టించుంటేనే కానీ తగ్గదన్నాడయ్యా వైద్యుడు.
ఇదిగో నీ పేరేంది?
పోయినట్టు.
ఏదో బోడి, నాకెందుకు? దాని ఎక్క ఆరు అడుగుల పాము కోసం ఈ ముసలి దగ్గరకు వస్తావా? ముప్పై అడుగులైతేనే కానీ ఈ ముంగీస ముసలి తెగేసుకుంటాయా?
అయితే మా ఇన్స్పెక్టర్ గారితో చెప్పేస్తాను.
ఇన్స్పెక్టర్ ఇన్స్పెక్టర్ అంటున్నావు, ఏ ఇన్స్పెక్టర్ బాబు?
మొన్న ఒకేసారి మక్కలేరు కొట్టాడు చూడు, ఆ ఇన్స్పెక్టర్.
మూటమల్లే కట్టు, లేకపోతే పోలీసు వాళ్ళు బట్టలు కొడతారట. ఓ భలే బేరం దొరికింది.
ఏమయ్యా ఇంకా పాము రాలేదంటే?
రాలేదేమంటే అదేమన్నా పొట్లకాయ చెయ్యట్టి తీయడానికే? ఏమంటావు బాగుందా?
వస్తదే వస్తదే.
మనం బోరదేమంటే ఊళ్ళో ఉన్న పావులన్నీ రావాల్సిందే. అదేమైనా టీ తాగడానికి పోయిందేమో.
యామరా అమ్మదా అమ్మ మా అమ్మే మా అమ్మ.
పాము వస్తే పారిపోతున్నారంటే పట్రా.
బామర్దా పరిగెత్తు.
పరిగెత్తునా?
వెనక వైపు చూడు.
చూసినా.
బామర్దా కళ్ళు మూసుకో.
మూసినా.
దొరా నన్ను మన్నించుకో.
ఏమిటా ఇదంతాను?
దొరా నన్ను మన్నించుకో.
ఎందుకయ్యా?
మన్నించుకో.
మన్నించాలే, పైకిలే.
బామర్దా చూసినా నేనేం చేసినా?
చూసినా కాలు మొక్కినావు.
అయ్యా మేము పాములోళ్ళమే కానండి, పాములు సొత్తే మా దడు పండే. మేము దర్శకున్నట్టు ఇన్స్పెక్టర్ గారు చెప్పకండి బాబా.
మరి నాకు పాము కావాలయ్యా.
మీకంత పాము కావాలంటే మా పావుల పాపనున్నాడండి, ఆయన గారిని చూపిస్తాం.
ఆరు అడుగులు పామా పట్టిత్త. ఓ ఇంట్లో ఓ పాము ఉండాది, దాన్ని వాళ్ళు కులదేవతలా చూసుకుంటున్నారు. అయితే అది ఖర్చు ఎక్కువ ఇవ్వగలరా?
ఎంత అవుద్ది?
నూరు రూపాయలు అవుద్ది.
సరే ఇస్తా పట్రా.
ఇవాళ పండగ, పెద్ద పాము దొరికితే నా బతుకు పండినట్టే. ఛా, తల్లి పాము కోసం ఉదితే పిల్ల పాము వచ్చిందే. సరే, దీని తర్వాత అదే వస్తుందిలే.
ఒరే పాపనా, ఆపా! చెప్పేది నీకేరా, ఇందులో ఉన్న పాము మా కులదేవతరా, దీన్ని పట్టడానికి వచ్చావు.
మామూలు వాళ్ళకి పాము కులదయ్యం అయితే కావచ్చు, కానీ మా కాట వస్తువు పుట్టలని మాకు ఒకటేనయ్యా.
ముందు ఇక్కడి నుంచి బయటిపో, మళ్ళీ చుట్టుపక్కల కనిపించావా నిన్ను ప్రాణాలతో వదల. పోరా.
నా ఒంటి మీద చెయ్యేసి తోసేస్తావా? ఈ పాముల పాపన్న పగంటే తాచుపాము పగ. ఎవరి ప్రాణం ఎవరు తీస్తారో నువ్వే చూస్తావయ్యా.